Janata TV న్యూస్కి స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఈ ప్రోగ్రాం మనం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, యశోద హాస్పిటల్స్లో మనకి గ్యాస్ట్రో ఎంటరాలజీ అంటే జీర్ణకోశ వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్సా విధానం ఏ విధంగా ఉంది. దానికంటే ముందు మనకి ఏదైనా సరే ఒక వ్యాధికి చికిత్స చేయాలి అంటే దానికి ఫస్ట్ డయాగ్నోసిస్ అనేది ఇంపార్టెంట్. రోగ నిర్ధారణ. రోగ నిర్ధారణలో అడ్వాన్స్డ్ మనకి ఏమేమి ఉన్నాయి డయాగ్నోస్టిక్ టెక్నిక్స్, దాంట్లో మళ్ళీ దాంట్లో వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమి ఉన్నాయి, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమి ఉన్నాయి. So invasive, non invasive two types ఉంటాయి దీంట్లో. సో అవి మనకి వివరించడానికి సో డాక్టర్ కిరణ్ పెద్ది గారు మనకి యశోద హాస్పిటల్ సోమాజిగూడ నుంచి వచ్చారు. సో డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులకు గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. సో నా పేరు డాక్టర్ కిరణ్ పెద్ది అండి, senior consultant gastroenterologist, Yashoda hospital, Somajiguda. So మన ఈ మధ్యకాలం చూసినట్టయితే జీర్ణకోశ వ్యాధులు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి అన్నమాట. అంటే జీర్ణకోశ వ్యాధుల్లో మొదలుపెట్టినట్టయితే సింపుల్ యాసిడ్ రిఫ్లెక్స్ నుంచి మొదలు పెడితే అల్సర్ ప్రాబ్లం కానీ, ప్యాంక్రియాస్ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం కానీ, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ కానీ, ఈ అన్ని విధాలుగా అన్ని ప్రాబ్లమ్స్ పెరగడానికి అనేక రకమైన కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మన ఈటింగ్ హ్యాబిట్స్ అయితేనేమి, మన స్ట్రెస్ ఫ్యాక్టర్ అయితేనేమి, సో అందరి లైఫ్ స్టైల్ కూడా చాలా స్ట్రెస్ఫుల్గా మారింది ఈ మధ్యకాలంలో. సో దానివల్ల acidity symptoms, irregular bowel habits, irregular eating food తీసుకోవడం వల్ల కూడా ఈ కంట్రిబ్యూట్ అయ్యి అవుతుంటాయి అన్నమాట. సో దీనికి తోడుగా మన ఇప్పుడు లివర్ డిసీజ్ కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, fatty liver, non alcoholic fatty liver disease అంటాం. అంటే మన అది కూడా ఫుడ్ లింక్డ్ అనమాట. మన తినే ఆహార పదార్థాల ద్వారా హెల్దీ ఫుడ్ తిననట్టయితే మనకు non alcoholic fatty liver disease కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి. ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ ఆల్కహాల్ వల్ల వస్తుంటాయి, ఒక్కోసారి జెనెటిక్ వల్ల వస్తుంటాయి, కొన్ని కొన్ని స్టోన్ డిసీజ్ వల్ల వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి. ఇవన్నీ కాకుండా ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనేది న్యూ డిసీజ్గా చెప్పుకోవచ్చు. అంటే పేగుపూత వ్యాధి అంటాం, both ulcerative colitis and Crohn's disease. 10 years back చూసినట్టయితే మన ఇండియాలో పెద్దగా ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనేది అసలు లేకుండా ఉండింది. ఈ లాస్ట్ 10 ఇయర్స్లో సేమ్ మన ఇమిగ్రేషన్ ఫ్యాక్టర్ వల్ల కానీ, మన డైట్ వల్ల కానీ, స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కానీ both ulcerative colitis and Crohn's కూడా బాగా ఎక్కువగా పికప్ అవడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ చూసినట్టయితే వరల్డ్లో మనం ఇండియాలో ఇప్పుడు సెకండ్ హైయెస్ట్ ఇన్సిడెన్స్గా చెప్తున్నాం ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనేది. సో వీటన్నిటికీ మన యశోద సోమాజిగూడలో కాంప్రహెన్సివ్ టీమ్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నాము. ఫైవ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ టీమ్ అనమాట. They supported by DNB programs కూడా ఉన్నాయి and other supportive department like radiology అయితే, surgical department, oncology department, histopathology, ఇవన్నీ కూడా సపోర్ట్ చాలా అవసరం అన్నమాట ఒక గుడ్ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్కి. సో ఇవన్నీ కూడా కాంప్రహెన్సివ్ సర్వీసెస్ మనం ఇవ్వడానికి తోడ్పడుతున్నాయి యశోద హాస్పిటల్లో. సో మనం టెస్టింగ్ చూసినట్టయితే, ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చినట్టయితే క్లినికల్ హిస్టరీ ఎగ్జామినేషనే కాకుండా ఇన్వెస్టిగేషన్ పరంగా మన దగ్గర నాన్ ఇన్వేజివ్ టెస్ట్, మన కొలీగ్ చెప్పినట్టు నాన్ ఇన్వేజివ్, ఇన్వేజివ్ మెథడాలజీ అంటాము. నాన్ ఇన్వేజివ్లో సింపుల్ అల్ట్రాసౌండ్ మొదలు పెట్టినట్టయితే అల్ట్రాసౌండ్ అబ్డమిన్, ఫైబ్రోస్కాన్ అనేది, ప్లస్ ఈ మధ్యకాలంలో బోవెల్ అల్ట్రాసౌండ్ కూడా చేస్తున్నాం మేము. అంటే ఈ పేగుపూత వ్యాధి ఉన్న వాళ్ళకి నిర్ధారణ చేసుకోవడానికి ఒక్కోసారి ఫాలోఅప్ చేయడానికి ఇంటెస్టైనల్ అల్ట్రాసౌండ్ అంటాం, అది కూడా చేయడం జరుగుతుంటుంది. సో ఇవి కాకుండా advance CT scan, advance MRI scan, వీటి వల్ల ఏంటంటే మనకి ఇంటెస్టైన్ మ్యాపింగ్ కూడా చేస్తుంటాం. అంటే ఎక్కడెక్కడ జబ్బు ఉందని చూసుకొని దాన్ని కరెక్ట్ డయాగ్నోజ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇకపోతే ఎండోస్కోపీ విభాగం వచ్చినట్టయితే ఇన్వేజివ్ డిపార్ట్మెంట్గా చెప్పుకోవచ్చు. అంటే సర్జరీ లేకున్నా కూడా ఎండోస్కోపీ ద్వారా అనేక రకమైన అడ్వాన్సెస్ ద్వారా మనకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. సో మనకు అప్పర్ జీ ఎండోస్కోపీ అనేది చాలామందికి పరిచయమే. అంటే కెమెరా పైకి పంపించిన నోటి నుంచి పంపించి అన్నవాహిక స్టమక్ చూడడం వల్ల వ్యాధి నిర్ధారణ చేస్తుంటాం. ఇది అప్పర్ జీ ఎండోస్కోపీ అంటాం. ఇది కాకుండా కొలనోస్కోపీ అంటాం. కొలనోస్కోపీ అంటే పెద్ద పేగు పరీక్ష చేసి పెద్ద పేగులు అల్సర్ లాంటివి ఉన్నాయా, పాలిప్స్ లాంటివి ఉన్నాయా చూసి గమనించి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఇవి కాకుండా ఈఆర్సిపి అంటాం అనమాట. ఈఆర్సిపిలో బైల్ పైప్లో ఒక్కోసారి స్టోన్స్ పడుతుంటాయి. గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చేసి జారిపడి బైల్ పైప్లో పడ్డప్పుడు ఏంటంటే వాటికి ఈఆర్సిపి ద్వారా కట్ చేయకుండా, సర్జరీ ఏం లేకుండా ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి ఆ బైల్ పైప్ని క్లియర్ చేయడం జరుగుతుంటుంది అనమాట. దాన్ని ఈఆర్సిపి టెక్నిక్ అంటారు. ఈఆర్సిపిలో అనేక రకమైన మళ్ళీ ఫర్దర్ డెవలప్మెంట్స్ వచ్చాయి. ఈఆర్సిపి స్టెంటింగ్ అనేది, ఈఆర్సిపి మెటల్ స్టెంటింగ్ అనేది, అండ్ ఒక్కోసారి స్పై కొలంజియోస్కోపీ అంటాం. అంటే చిన్న కెమెరా డైరెక్ట్ మన బైల్ పైప్లో పంపించి దాంట్లో ఉన్న కంతులు కానీ, ఒకవేళ బాగా పెద్ద పెద్ద స్టోన్స్ ఉంటే దానికి లేజర్ ట్రీట్మెంట్ ద్వారా బ్లాస్ట్ చేయడం ద్వారా బైల్ పైప్స్ అనేది క్లియర్ చేయొచ్చు అనమాట. అది స్పై గ్లాస్ కొలంజియోస్కోపీ అంటాం. ఇవి కాకుండా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఎండోస్కోపీ ఏదైనా కూడా మనకు ఇంట్రాలూమినల్ అంటే అన్నవాహికలో కానీ, స్టమక్లో కానీ, ఇంటెస్టిన్లో కానీ చూస్తుంటాయి. ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఏంటంటే ఎండోస్కోపీ మనం లూమెన్లో పొజిషన్ చేయడం వల్ల బట్ ఆ సరౌండింగ్ స్ట్రక్చర్స్ మనకు ఛాతిలో లింఫ్ నోడ్స్ ఉన్నా కూడా, ప్యాంక్రియాస్ కంతులు ఉన్నా కూడా అది చూసి దాన్ని అవసరం ఉంటే బయాప్సీ కూడా తీసుకోగలుగుతున్నాం అనమాట. అంటే ఏ ఆపరేషన్ లేకుండా కూడా ఎండోస్కోపీ ద్వారా బయాప్సీ కూడా తీసుకోగలుగుతాం. తీసుకొని వ్యాధి నిర్ధారణ అయినాక క్యాన్సరా ఇన్ఫెక్షనా తెలుసుకున్నట్టయితే దానికి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ ద్వారా ఒక్కోసారి ప్యాంక్రియాస్ చుట్టూ కలెక్షన్స్ వస్తుంటాయి. అంటే ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ వచ్చి లార్జ్ ఫ్లూయిడ్ కలెక్షన్ రావడం వలన దాన్ని డ్రైన్ చేయడానికి అంతకుముందు ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అవసరం పడేది. ఈ మధ్యకాలంలో ఆపరేషన్ లేకుండా దాన్ని మెటల్ స్టెంట్ చేయడం ద్వారా ఆ డ్రైనింగ్ ఫ్లూయిడ్ అంతా కూడా మనం డ్రైన్ చేయగలుగుతాం. ఇది కాకుండా మనకు అన్నవాహిక, స్టమక్, డియోడనం తెలుసు, పెద్ద పేగు తెలుసు. ఈ రెండింటి మధ్యలో ఏంటంటే మనకు 6 మీటర్స్ అనేది స్మాల్ ఇంటెస్టైన్ ఉంటుంది. స్మాల్ ఇంటెస్టైన్ అనేది చాలా లాంగెస్ట్ స్ట్రక్చర్ అనమాట. సో ఇంతకుముందు మనకు స్మాల్ ఇంటెస్టైన్ రీచ్ కావాలంటే చాలా డిఫికల్ట్ ఉండేది. ఈ మధ్యకాలంలో ఏంటంటే మనం డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ చేయడం ద్వారా ఆ చిన్న పేగు కూడా ట్రావెల్ చేసి ఎక్కడైతే స్ట్రిక్చర్స్ ఉన్నాయో, అల్సర్స్ ఉన్నాయో గమనించి దాన్ని బయాప్సీ తీయడం వల్ల వ్యాధి నిర్ధారణ చేసి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఇవి ఓవరాల్గా మనకు ఎండోస్కోపీ సర్వీసెస్ చూసినట్టయితే, ఒక్కోసారి ఏంటంటే మనకు ఎమర్జెన్సీస్ వస్తుంటాయి, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ఎమర్జెన్సీస్ అంటే మిడిల్ ఆఫ్ నైట్లో పేషెంట్ బ్లడ్ వామిటింగ్ అవ్వడము, ఆల్కహాల్ లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఒక్కోసారి వ్యారిసెస్, అన్నవాహికల నరాల వాపు వచ్చి బర్స్ట్ అవడం వలన బ్లడ్ వామిటింగ్ రావడము, ఇవి వచ్చినట్టయితే ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో 24 అవర్స్ అందుబాటులో ఉంటాం అనమాట. సో ఆ ఎమర్జెన్సీ పేషెంట్కి మనం మిడిల్ ఆఫ్ నైట్ కూడా వెళ్ళిపోయి బ్లీడింగ్ కంట్రోల్ చేయడము, ఎండోస్కోపీ ద్వారా బ్యాండింగ్ చేయడము, ఇంజెక్షన్ ట్రీట్మెంట్ చేయడము, ఒక్కోసారి క్లిప్స్ చేయడము, ఈ అనేక రకమైన అడ్వాన్స్ టెక్నిక్స్ ద్వారా మనం బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఒక్కోసారి చిన్నపిల్లలు కూడా కాయిన్ తినేసి, బ్యాటరీ తినేసి మిడిల్ ఆఫ్ నైట్ వస్తుంటారు. సో వాళ్ళకు కూడా మనం ఎండోస్కోపీ ద్వారా అవి కాయిన్స్ ఏవైతే ఉంటే టైంలో రిమూవ్ చేయడం వల్ల కాంప్లికేషన్ రాకుండా అరికట్టవచ్చు అనమాట. సో ఇవన్నీ మనం endoscopy services, non invasive diagnosis services చెప్పుకున్నాం. ఈ కాకుండా స్పెషలిస్ట్ క్లినికల్ సర్వీసెస్ అంటాం. అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అంతకుముందు ఏంటంటే ఒకటే డిపార్ట్మెంట్ లాగా ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ అడ్వాన్స్ రీసెర్చ్, అడ్వాన్స్ టెక్నిక్స్ వచ్చినాక ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ కూడా సబ్ స్పెషాలిటీస్ లాగా చెప్తున్నాం. అంటే అన్నవాహిక సంబంధించి, స్టమక్ సంబంధించిన ఒక సబ్ స్పెషాలిటీ, లివర్ సంబంధించిన ఒక సబ్ స్పెషాలిటీ, ప్యాంక్రియాస్కి ఒక సబ్ స్పెషాలిటీ, ఐబీడీ ఒక sub speciality, advanced endoscopy including third space endoscopy అంటాం, ఇది ఒక సబ్ స్పెషాలిటీ, ఈసోఫేజియల్ మానోమెట్రీ అంటాం, అంటే అన్నవాహికలో ఆ ప్రెషర్స్ ఏ విధంగా ఉంటున్నాయి మెజర్ చేయడం, దానివల్ల కూడా వ్యాధి నిర్ధారణ చేస్తుంటాం. అది ఫంక్షనల్ బౌల్ డిసీజ్ కిందకి వస్తుంటాయి. సో ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీలోనే ఇన్ని సబ్ స్పెషాలిటీస్ డెవలప్ అయినాయి అనమాట. సో మా దగ్గర ఏంటంటే డిఫరెంట్ కన్సల్టెంట్స్ ఉండడం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్ స్పెషాలిటీ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండడము, దాంట్లో ఎక్స్టెంట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కానీ ఎక్స్టెంట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ తరోగా చేసి పేషెంట్కి జస్టిస్ చేసేటట్టు సబ్ స్పెషాలిటీ పీపుల్ చేయగలుగుతారు అనమాట. సో ఇవన్నీ ఎందుకు పాసిబుల్ అవుతున్నాయంటే advancements in the equipment, advancements in the knowledge, research, clinical research, medical education, ఇవన్నీ కంబైన్డ్గా చేసినట్టయితే మనం సైన్స్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. సో ఇవన్నీ కూడా మనం కాంప్రహెన్సివ్గా యశోద సోమాజిగూడలో ఇవ్వడం జరుగుతుంది.